కోటంరెడ్డి హత్య కుట్రలో పోలీసుల అదుపులో ముగ్గురు. రౌడీల గ్యాంగ్ లీడర్ కోటంరెడ్డి కాకాని. ముగిసిన నిడిగుంట అరుణ కస్టడీ. నెల్లూరు జిల్లాలో రౌడీ గ్యాంగ్లు ఏర్పాటు చేసింది రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని మాజీ మంత్రి కాకాని గౌతమ్ రెడ్డి అన్నారు. ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోల్ వ్యవహారంలో కూటమి ప్రభుత్వం ఇరుక్కుందని, దాని నుండి బయటకు వచ్చేందుకు డైవర్షన్ డ్రామాలాడుతున్నారని అన్నారు. పెరోల్ వ్యవహారంలో అడ్డంగా దొరికిపోయిన తర్వాత నిందలు వైసీపీ మీద మోపుతున్నారని ఆయన ఆరోపించారు. కోటంరెడ్డిపై వచ్చిన వీడియోలో ఉన్న జగదీష్, మహేష్, వినీత్లు కోటంరెడ్డికి అత్యంత సన్నిహితులని ఆయన తెలిపారు.
తల్లిపాలు దాగి రొమ్ము గుద్దేటువంటి విధంగా తయారైనటువంటి నాటకాల రాయుళ్ళు అందరూ రకరకాలైనటువంటి నాటకాలు డ్రామాలు వేస్తా దానికి సంబంధించినటువంటి దాంట్లో అప్పుడప్పుడు చూస్తాం, ఒరే నాయన అసలు ఈ రాష్ట్రంలో ఇంత ఉత్తమ శాసనసభ్యులు ఉన్నారా, ఏమంటారు, ఎవరి జోలికి పోకూడదు, నేను రౌడీజానికి వ్యతిరేకం, కక్ష సాధింపులకు వ్యతిరేకం అని ఉన్న వాళ్ళని లేని వాళ్ళని తీసుకెళ్ళి కేసుల్లో పెట్టి వాళ్ళని ఎదురులేస్తే వాళ్ళు ఎక్కడుండారు, ఏ విధంగా ఉండరు, ఏమి తింటున్నారు, ఏడబనుకుంటున్నారు, వాళ్ళని ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలా, ఎవరిని ఏ కేసులు ఇరికించాలని ఆలోచన చేసేటువంటి మీరు క్షణం తీరిక లేకుండా గడిపేటువంటి రూరల్ ఎమ్మెల్యే ఈరోజు మాకు అటువంటి ఆలోచనే లేదు అని చెప్పి చెప్పి పత్రికల ముందు మీడియా ముందు చెప్పేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు మీరు పైకి రకరకాలైనటువంటి నీతులు మాట్లాడుతున్నారు, విమర్శలు చేస్తున్నారు, రాజకీయాల్లో ఉచ్చ నీచాలు మరిచి మాట్లాడుతున్నారు. నేను అనుకుంటున్నా రాజకీయాల్లో ఉచ్చ నీచాలు మరిచేటువంటి వాడికి కూడా కనుక చంద్రబాబు నాయుడు ర్యాంకింగ్ ఇస్తే జిల్లాలో నెంబర్ వన్ ర్యాంకింగ్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి వస్తుంది రూరల్ ఎమ్మెల్యే. ఏమి లేదు, నీతి నియమాలు ఏం అవసరం లేదు, అడ్డగోలుగా మాట్లాడడం, అడ్డగోలు వ్యవహారాలు నడపడం, వీటికి సంబంధించి ఎవరు అంటే ఈరోజు నేను అడుగుతున్నా, నెల్లూరులో రౌడీ షీటర్లకు సంబంధించినటువంటి గ్యాంగులను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి నువ్వు కాదా? తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి పాలన వచ్చిన తర్వాత కదా నెల్లూరులో ఈ కల్చర్ రావడం? ఇన్ని హత్యలు ఎప్పుడన్నా నెల్లూరులో జరిగాయా? గత ప్రభుత్వం ఏదైనా హత్యలు జరిగాయా? ఈరోజు నిద్ర లేస్తే పత్రిక తీయాలంటేనే భయం వేస్తుంది, ఎక్కడ ఎవరిని చంపేశారో తెలియటం లేదు. ఏ రోజైనా పేపర్ తెరిస్తే రక్తసిక్తం తప్ప ఏ రోజైనా సరే ఇటువంటి పరిస్థితులు మనం ఈ జిల్లాలో చూసామా? ఈరోజు నేను అడుగుతున్నాం, మీకు ఉద్దేశం ఏంటి? ఓ పెరోల్ విషయం, ఆ శ్రీకాంత్ అనేటువంటి రౌడీ షీటర్కి సంబంధించినటువంటి పెరోల్ విషయం అడ్డంగా బుక్ అయ్యారు, దాని నుంచి రావడానికి ఒక డైవర్షను. మీ పాటలు మీరు పడండి, మాకు ఇబ్బందిలే. మీరు రకరకాలైనటువంటి డ్రామాలు వేస్తున్నారు, రకరకాలైనటువంటి నాటకాలు ఆడుతున్నారు. మేము ఎందుకు మాట్లాడుతున్నామంటే మాకు సంబంధం లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదో మర్డర్ చేస్తానన్నారు, నేను దానికి సిద్ధంగా ఉన్నాను, దీనికి సిద్ధంగా ఉన్నానంటే నీ అంతటి మీరు డ్రామాలు ఆడుకుంటా, మీ అంతటి మీరు అన్నీ చేసుకుంటా, ఆ గ్యాంగుల మధ్య గొడవలు పెట్టి గుత్తాధిపత్యం కోసం మీరు ప్రోకలాడతా, ఈరోజు నెల్లూరులో ఆ కల్చర్ చేసుకొచ్చినటువంటి వ్యక్తులు ఎవరో ఈరోజు నేను అడుగుతున్నా, పెరోల్ మీ ప్రభుత్వంలో వచ్చింది పెరోల్, దానికి సంబంధం చెప్పండి, సమాధానం చెప్పండి. ఎవరిచ్చారు పెరోల్? మీ హోంమంత్రి సంతకం పెట్టిందా లేదా? ఎవరు చెప్తే మీ హోంమంత్రి సంతకం పెట్టింది? మీరే చెప్తున్నారు నేను లెటర్ ఇచ్చాను, ఆ లెటర్ని రిజెక్ట్ చేశాను. నువ్వు లెటర్ ఇస్తే ఆ లెటర్ రిజెక్ట్ అయితే ఈ ప్రభుత్వంలో ఈ హోంమంత్రి ఆ పెరోల్ ఏమి తీసుకుని సంతకం పెట్టింది? ఎవరి వల్ల సంతకం పెట్టింది? ఎవరి ప్రాబలంతో సంతకం పెట్టింది? ఎవరు ప్రలోభ పెడితే సంతకం పెట్టింది? దానికి సమాధానం లేదు. ఆమె ఏదేదో మాట్లాడుతుంది రకరకాలుగా. సంతకం పెట్టింది మీరు, పెరోల్ ఇచ్చింది మీరు, ప్రజలకు సమాధానం చెప్పాల్సింది మీరు. దానికి సంబంధించి అడ్డంగా బుక్ అయ్యి అడ్డంగా దొరికి దాని నుంచి తప్పించుకోవడానికి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడతా, దాని మీద మరలా ఈరోజు కొత్త డ్రామా తీసుకొచ్చి ఆ కొత్త డ్రామాలో సంబంధం లేనటువంటి వ్యక్తులు, సంబంధం లేనటువంటి పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారిని దూషిస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉందని మాట్లాడడం అనేటువంటిది ఎంత సిగ్గు చేయడం అనేటువంటి విషయం ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మేము మాట్లాడుతున్నాం, బాబు ఒకసారి ఆన్ చేయండి, ఆ వీడియోలో ఉన్నటువంటి వాళ్ళు ఒకసారి చూపిస్తాం మీకు ఆ ఫోటోలన్నీ చూడండి. వాళ్ళందరూ కోటంరెడ్డి శిష్యులా కాదా? మీతో అంటగాగినటువంటి వ్యక్తులా కాదా? ఒకసారి చూపించండి ఆ ఫోటోలు. వాళ్ళ పేర్లు వినీత్, జగదీషు, మహేష్ అని చెప్పి చెప్పొచ్చాయి. వాళ్ళందరి ఫోటోలు చూపించండి. వాళ్ళు ఎవరు? వాళ్ళు ఎవరితో సంబంధం ఉంది? వాళ్ళందరూ ఎవరితో అంటగాగారు? ఎవరి దగ్గర తిరిగారు? ఇవన్నీ సాక్ష్యాలు కదా. వాళ్ళంతా మీతో తిరిగినటువంటి వ్యక్తులు కదా. ఈరోజు మీరేదో మా మీద హత్యా ప్రయత్నం జరిగిందని మీరు మాట్లాడుతున్నారో ఆ వ్యక్తులందరూ ఎవరితో తిరిగారు? ఎవరితో అంటగాగారు? ఎవరి ఆదేశాల మీద వాళ్ళు రౌడీలుగా విచ్చలవిడిగా చెలరేగిపోయారు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో. కాబట్టి అడ్డంగా దొరికిపోయిన తర్వాత దాని నుంచి తప్పించుకోవడానికి ఈరోజు మీరు డ్రామాలు ఆడతా అనవసరంగా మమ్మల్ని తీసుకొచ్చి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని, మా నాయకుడిని తీసుకొచ్చి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. మేము చెప్పాం, మీరు ఇటువంటి డ్రామాలు నాటకాలు గతంలో ఆడితే జగన్మోహన్ రెడ్డి గారు ఉపేక్షించలేదే, మీ అరాచకాలకు అడ్డుకట్ట వేశాడే. ప్రభుత్వ ఉద్యోగుల దగ్గరికి మీరు వెళ్తే నేరుగా మీ మీద కేసు పెట్టించాడు. ఆ రోజు కేసు పెట్టించి మీ మీద ఆ రోజు కోర్టు దాకా తీసుకువెళ్లారే. చంద్రబాబు నాయుడుకి ఆ ధైర్యం లేదే. ఎవరు పెరోలు ఇప్పించారు, ఎవరు బాధ్యులు వాళ్ళ మీద చర్యలు తీసుకుందాం అనేటువంటి ఆలోచన లేదే. ఈరోజు ఈ రౌడీ గ్యాంగ్ని పెంచి పోషించినటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది ఒక్క నిమిషంలో సమాధానం చెప్పగలరు. ఒక పోలీసు ఎంక్వైరీ ఎవరన్నా ఇటున్నటువంటి ఇప్పుడున్నటువంటి అసమర్థుడు అనేటువంటి ఎస్పీ కాదు, ఏదైనా సమర్థవంతమైనటువంటి వాళ్ళని ఒక టీంని ఏర్పాటు చేస్తే ఈ రౌడీ గ్యాంగుల వెనక ఎవరున్నారు, ఈ పెరోలు కథ ఏంది, ఈ రౌడీలకు సంబంధించినటువంటి దాంట్లో వీళ్ళు ఎవరితో అంటగాకారు, వీళ్ళకి సంబంధాలు ఏమున్నాయి, నిద్రలేస్తే వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారు ఈ జిల్లాలో అనేటువంటి విషయాల మీద స్పష్టత వస్తుంది కదా. ప్రభుత్వం మీదే కదా, మీ చేతుల్లోనే ఉంది కదా. వాటన్నిటిని పక్కన పెట్టి మీరు చేసినటువంటి మీ పార్టీలో చేసినటువంటి వాళ్ళ తప్పుల్ని పక్కన పెట్టి సంబంధం లేనటువంటి వ్యక్తుల గురించి మా పార్టీని గురించి మాట్లాడడం అనేటువంటిది ఎంత ప్రజలు చేసడించుకుంటారు, ప్రజలు ఎంత చీకొడతారు అనేటువంటి విషయం కూడా లేదు. అందుకనే మేము ఉన్నప్పుడు ఇటువంటి పరిపాలన లేదు.
శ్రీధర్ రెడ్డి లాంటి వ్యక్తి ఒక ప్రభుత్వ ఉద్యోగం మీదకి పోతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు విచారణ జరపమన్నాడు, డీజీపీకి చెప్పాడు. డీజీపీ ఆయన ఢిల్లీకి వెళ్తూ డీజీపీని నేను సాయంకాలం వచ్చే లోపల విచారణ పూర్తి చేసి నాకు చెప్పండి అన్నాడు. విచారణ పూర్తి చేసి ప్రభుత్వ ఉద్యోగం మీద శ్రీధర్ రెడ్డిపై దాడి చేసింది వాస్తవం అని చెప్పి చెప్పిన తర్వాత వెంటనే కేసు బుక్ చేసి అరెస్ట్ చేయండి అన్నాడు. కేసు బుక్ చేసి ఆ రోజు ఎస్పీకి ఇచ్చారు, అరెస్ట్ చేశారు. ఆ రోజు అటువంటి పరిస్థితులు జరిగాయి. తర్వాత మీరు బాధపడ్డారు, ఏమని, నన్నే అరెస్ట్ చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ నుంచి నేను వదిలి వెళ్ళిపోతానని చెప్పి చెప్పి. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు భయపడలేదే, బాధపడలేదే, చట్టం ముందు అందరూ సమానమేనని వ్యవహరించాడు తప్ప ఈరోజు చంద్రబాబు నాయుడు లాగా నా పార్టీలో ఉంటే ఒక ఎత్తు, నా పార్టీలో లేకపోతే మరొక ఎత్తు అని చెప్పి చెప్పి ఏ రోజున వ్యవహరించాడా? అటువంటి పరిస్థితి లేదే. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గురించి మీరు మాట్లాడేటువంటి హక్కు అర్హత మీకు ఎక్కడుంది అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నాను. వీటికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం మీకు లేదా అని చెప్పి చెప్పి నేను అడుగుతున్నాను. ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి ఈరోజు నెల్లూరులో, ఏ విధంగా ఉంది అసలు ఎమ్మెల్యేల ఇన్వాల్వ్మెంట్ అనేటువంటిది ఎంత అసహ్యంగా ఉంది. ఈరోజు చూస్తే ప్రతి దాంట్లో మీరు ఇన్వాల్వ్ అయ్యేది, ఎక్కడ లేనటువంటి అక్రమాలకు పాల్పడేది, దొంగ కేసులు పెట్టేది, ఆ దొంగ కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇరికించేది, ఇదే కదా మీ పని. తప్పులు చేసేది మీరు, పాపం శిక్షమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని ఈరోజు ఇరికించే వాళ్ళ మీద వరుసగా సంబంధం లేనటువంటి వ్యక్తులు, లేనటువంటి వాళ్ళందరి మీద ఎవరైతే మీకు కక్ష ఉన్నారు, బొబ్బల శ్రీనివాస్ యాదవ్ వెళ్ళిపోవాలా, ప్రభాకర్ వెళ్ళిపోవాలి, ఎన్నిసార్లు జైలుకి పోయి వస్తున్నా మరలా మరలా వాళ్ళ మీద కేసులు పెట్టి మరలా మీడియా ముందు మాత్రం కక్ష సాధింపులకు నేను వ్యతిరేకం, దయచేసి ఎవరు కక్ష సాధింపులకు పాల్పడవద్దు అని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా నువ్వు చెప్తుంటావు నెల్లూరు. నేను డిమాండ్ చేస్తున్నా పెరోల్ విషయం కానీ ఈ మర్డర్ విషయం కానీ సిబిఐకి అప్పచెప్పండి. మీ ప్రభుత్వం చేయలేదు, మీకు చేత కాదు, మీ వల్ల కాదు. శ్రీధర్ రెడ్డి నీ పద్ధతి మార్చుకో. దీని మీద వాస్తవాలు బయటపడాలంటే నువ్వే సిబిఐ విచారణకు సిద్ధపడు. వేసి నువ్వు వెళ్ళి ఒకవేళ కనుక చంద్రబాబు నాయుడు ఒప్పుకోకపోయినా నువ్వు కోర్టులో కేసు వేసి నా మీద హత్యా ప్రయత్నం జరిగింది, ఈ ప్రభుత్వం సరిగ్గా చేయడం లేదు, నువ్వే మాట్లాడావు, ఎస్పీ డౌన్ డౌన్ అనిపించావు, ఎస్పీని సస్పెండ్ చేయాలనిపించావు మీ వాళ్ళ చేత, అందుకనే ఈ ఎస్పీ మీద మీకు లేదు, మాకు నమ్మకం లేదు, ఎవరికి ప్రజలకి నమ్మకం లేదు. కాబట్టి సిబిఐ లాంటి ఒక కేంద్ర ప్రభుత్వ సంస్థ చేత దర్యాప్తు చేయిస్తే వాస్తవాలు వెలుగు చూస్తాయి. ఒకవేళ ఇది నీ డ్రామాలు కాకుండా నిజంగానే నీ మీద హత్యా ప్రయత్నం జరిగితే అటువంటి వాటికి అడ్డుకట్టు వేసేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంది.
జీవిత ఖైదు అనుభవిస్తున్న అవిలాల శ్రీకాంత్ పెరోల్లో తీగ లాగితే డొంక కదిలిన పరిస్థితికి వచ్చింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జరిగిన హత్యలన్నీ తిరగదోడాలని రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే సాక్షాత్తు పోలీస్ బాస్ హరీష్ కుమార్ గుప్తా నెల్లూరు జిల్లాలో నేరాలపై నెల్లూరుకు వచ్చి సమీక్ష చేసిన విషయం తెలిసిందే. గత మూడేళ్లుగా జరిగిన హత్యలపై ఛార్జ్ షీట్లు వేసినా తిరిగి ఆ కేసులు తిరగదోడాలని ప్రభుత్వం సంకల్పించినట్లు తెలుస్తోంది. దీంతో పలువురు నేతలు, ప్రముఖ పారిశ్రామికవేత్తల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్లు తెలుస్తోంది.
నిడిగుంట అరుణ మూడు రోజుల పోలీస్ కస్టడీ ఈరోజు ముగిసింది. ఈ త్రీ లాస్ట్ త్రీ డేస్లో మా అడిషనల్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము ఆవిడని విచారించడం జరిగింది, మా ఇన్స్పెక్టర్ గారు. దీంట్లో భాగంగా ఆ కేసుకు సంబంధించి అపార్ట్మెంట్లో ఆవిడ మురళి అనే కంప్లైనెంట్ దగ్గర నుంచి బెదిరించి ఆవిడ పేరుతోటి అగ్రిమెంట్ చేయించుకున్న దాని మీద గత గత నేపథ్యము, అలానే కుటుంబ నేపథ్యం, ఆర్థిక నేపథ్యం, అలానే వేరు వేరు వ్యక్తులతోటి పరిచయాలు, ఆ వివరాలన్నీ అడగడం జరిగింది. కొన్ని వివరాలు ఆవిడ చెప్పారు, కొన్ని దాటవేసే సమాధానాలు చెప్పారు, కొన్ని వాటిలో నాకు తెలియదు, నాకు సంబంధం లేదని చెప్పారు. తదుపరి ఆవిడ చెప్పిన ఆన్సర్స్ నుంచి మేము ఫర్దర్గా లీడ్ తీసుకుని విచారించాల్సింది ఉంది. ఈరోజు కస్టడీ ముగిసింది కాబట్టి మ్యాజిస్ట్రేట్ గారి దగ్గరికి రిమాండ్ నిమిత్తం హాజరుపెట్టడానికి పంపించాం. అంతే.
టోటల్ ఎన్ని క్వశ్చన్లు అడిగారు సార్?
సుమారు నిన్న ఒక థర్టీ ఫోర్ అడిగాము, ఈరోజు సిక్స్టీ మొత్తం టోటల్
మొత్తం తొంభై క్వశ్చన్స్.
మొత్తం నైంటీ క్వశ్చన్స్ ఈ త్రీ డేస్లో.
ఫర్దర్ మళ్ళీ ఎంక్వైరీ తీసుకుంటారు సార్?
అంటే మళ్ళీ ఫర్దర్ కస్టడీ అనేది మేము దీన్ని రివ్యూ చేసుకున్న తర్వాత, లీగల్ ఒపీనియన్ కనుక్కున్న తర్వాత ఎలా చేయాలనే దాన్ని బట్టి పోతాం.
సార్, ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో తీసుకున్న కేసు తీసుకున్నారా? బిల్డర్ అంతకుముందు గతంలో రెండు వేల ఇరవై మూడులో ఈ కేసు పెట్టారు కదా సార్, దాన్ని లీడ్ తీసుకున్నారా లేకపోతే మొన్న తీసుకున్నారా? లేకపోతే కేసు
రెండు వేల ఇరవై మూడులో కేసు ఏం లేదండి, ఇప్పుడే రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ బేస్ చేసుకుని వెళ్ళారు.
సార్, ఏమన్నా రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఏమన్నా మీ పోలీస్ ఆఫీసర్ల పేర్లు ఏమన్నా విచారణలు ఏమన్నా వెల్లడయ్యాయా సార్ ఏమన్నా?
అవి చెప్పకూడదండి, ఇన్వెస్టిగేషన్ జరగాలి. మా కేసుకు సంబంధించింది అయితే మాట్లాడగలను. ఎవరితో ఎవరెవరు పరిచయాలు ఉంటాయి కాబట్టి ఆ పరిచయాలు అన్నింటినీ ఈ కేసుకు సంబంధించింది కాదు కాబట్టి మాట్లాడకూడదు.
నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు కుట్ర కేసులో పోలీసులు పావులు కదిపారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేస్తే డబ్బే డబ్బు అన్న వీడియో రాష్ట్ర వ్యాప్తంగా హల్చల్ చేసిన విషయం తెలిసిందే. ఈ వీడియోలో ఉన్న వారిలో ఇప్పటికే ముగ్గురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని రహస్య ప్రాంతాల్లో విచారిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాన్ని కలిగిస్తున్న టీడీపీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు కుట్ర పన్నారని విడుదలైన వీడియోలో పోలీసులు నిగ్గు తేల్చే పనిలో పడ్డారు. వీడియోలు శుక్రవారం సాయంత్రం మీడియాలో హల్చల్ చేసిన మూడు రోజుల క్రితమే పోలీసుల దగ్గరకు చేరాయని ఎస్పీ కృష్ణకాంత్ స్పష్టం చేశారు. ఈ వీడియోలో ఉన్న వారిని పోలీసులు ఇప్పటికే గుర్తించారు. కోటంరెడ్డి హత్య కుట్ర కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న రౌడీ షీటర్ జగదీష్ను వేదాయపాలెం పోలీసులు గంజాయి కేసులో అరెస్ట్ చేసి ఒంగోలు జైలుకు తరలించారు. ప్రస్తుతం జగదీష్ జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. జగదీష్ పై జీవిత ఖైదు అనుభవిస్తున్న అవిలాల శ్రీకాంత్ ప్రియురాలు నిడిగుంట అరుణ తమపై కుట్ర చేశాడని ఆరోపించిన విషయం తెలిసిందే.
శ్రీకాంత్ తాను హాస్పిటల్లో ఉన్న వీడియోలను జగదీష్ బయటకు వదిలి లీక్ చేశాడని అరుణ మీడియాకు తెలిపింది. ప్రస్తుతం జగదీష్, శ్రీకాంత్లు కలిసి అరుణకు సూళ్లూరుపేట వైసీపీ టికెట్ కోసం ఎమ్మెల్యే కోటంరెడ్డి హత్యకు కుట్ర పన్నారని కోటంరెడ్డి వర్గీయులు ఆరోపణ. ఒకవైపు అవిలాల శ్రీకాంత్ అరుణ వ్యవహారంలో మూడో రోజు అరుణ పోలీస్ కస్టడీ పూర్తి కావస్తోంది. ఈ నేపథ్యంలోనే ఒక హోటల్ రూమ్లో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని హత్య చేసేందుకు పథకాన్ని రూపొందించారన్న కేసులో పోలీసులు వినీత్, మహేష్, మల్లికార్జునలను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. అయితే ఈ వీడియోలో మొత్తం ఏడు మంది ఉన్నారు. ఇప్పటికే ఒకరు జైల్లో ఉండగా ముగ్గురు పోలీస్ అదుపులో ఉన్నారు. మిగిలిన వారి కోసం పోలీసులు వేట ప్రారంభించారు. ఈ వీడియోలో మరో రౌడీ షీటర్ జాకీర్ తదితరులు ఉన్నారు. వీరి కోసం ప్రత్యేక పోలీస్ బృందాలు వేట మొదలుపెట్టారు. ప్రస్తుతం అదుపులోకి తీసుకున్న వారిని పోలీసులు రహస్య ప్రాంతంలో విచారణ చేస్తున్నారు. ఇప్పటి వరకు నెల్లూరు నగరంలో రౌడీయిజం చలాయిస్తున్న మరికొందరు పరారయ్యారు. కోటంరెడ్డి హత్య కుట్ర కేసులో నిందితులుగా ఉన్న వారిపై విచారణ పూర్తి చేస్తే మరిన్ని విషయాలు బయటకు వచ్చే అవకాశాలున్నాయి.